ఈరోజు గౌరవం అనే దాని గురించి మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారు. 20 ఏళ్ల క్రితం హైదరాబాద్ బ్రాంచ్కి మేనేజర్గా ట్రాన్స్ఫర్ అయ్యాక మా పాప పెళ్ళికి మా ఆఫీసు స్టాఫ్ అందరినీ ఆహ్వానించాను. అంటే ఒక ఆయన చెప్పినటువంటి జరిగిన విషయం అన్నమాట. వచ్చిన వాళ్ళందరూ తలో కానుక ఇచ్చి ఆశీర్వదించి వెళ్ళారు నవవధూవరుల్ని. పెళ్లి హడావిడి అంతా తగ్గాక తిరిగి ఆఫీసుకి వెళ్ళాక మా ఆఫీసు వాచ్మెన్ వెంకట్రాముడిని పిలిపించి అడిగాను. వెంకట్రాముడు గారు, మీరు సతీ సమేతంగా మా కూతురు పెళ్ళికి రావడం, ఆశీర్వదించడం చాలా సంతోషంగా ఉంది. కానీ కానుకగా మీరు ఇచ్చిన 10 గ్రాముల బంగారు గొలుసు ఇవ్వడం మీకు తలకు మించిన భారం అవ్వలేదా? అసలు అంత విలువైన కానుక మీకు ఎందుకు ఇవ్వాలనిపించింది అని అడిగాడు ఆయన. తాను కానుకగా ఇచ్చిన బంగారు గొలుసును తనకే తిరిగి ఇద్దామని ఇస్తున్నాడు ఆయన. కానీ వెంకట్రాముడు తన చేతి నుండి దూరంగా తన చేతిని తీసుకుంటూ, అయ్యా, కానుకను తిరిగి ఇచ్చి నన్ను అవమానపరచొద్దు. నా 30 ఏళ్ల సర్వీసులో నన్ను గారు అని కానీ మీరు అని కానీ పిలిచిన వాళ్ళు ఎవ్వరూ లేరు, ఒక్క మీరు తప్ప. కానీ పొద్దున్న మీరు ఆఫీస్కి ఎంటర్ అయ్యేటప్పుడు ప్రతిరోజు పలకరిస్తారు నన్ను. గుడ్ మార్నింగ్ వెంకటరాముడు గారు, బాగున్నారా అని. మీ పలకరింపు వినడానికే నేను మీకన్నా ముందే వచ్చి గేటు దగ్గర నిలబడతాను. మనిషి వృత్తిని బట్టి కాక మనిషికి గౌరవం ఇచ్చే మీలాంటి గొప్పోడి కడుపున పుట్టిన బిడ్డకు నేను ఎంతటి కానుకలు ఇచ్చినా గొప్పవేం కాదు సార్. మా దగ్గర డబ్బులు లేకపోవచ్చు, ఆస్తులు లేకపోవచ్చు, కానీ మా ఆత్మ గౌరవం నిలబెట్టే మీలాంటి మర్యాదస్తుల కోసం ప్రాణమైనా ఇచ్చేస్తాం సార్. దయచేసి కాదనకండి అంటూ దండం పెట్టి కళ్ళనీళ్లతో వెళ్ళిపోయాడు. ఒక మనిషికి గౌరవం ఇస్తే ఎంత ప్రేమిస్తారా, అభిమానిస్తారా అని నాలో నేను ఆలోచనలో పడ్డాను. అవును, నిజమే కదా వెంకట్రాముడు చెప్పింది. మనిషి వృత్తిని బట్టి కాదు, సాటి మనిషిని మనిషిగా గౌరవిస్తే చాలు, ప్రేమిస్తే చాలు, ఖచ్చితంగా లక్షల రెట్ల ప్రేమ తిరిగి మన మీద వర్షిస్తారు. మీరు కూడా దయచేసి గౌరవించండి. మనం సాటి మనిషిని ఎవరినైనా గౌరవించాలి. గౌరవం హోదాని బట్టి ఇచ్చేది కాదు అని నా ఉద్దేశం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.